లక్షల రూపాయలకు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను దక్కించుకున్నారు. వారికి ఉత్సవ సమితి తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. బ్యాండ్ వారు రావాలన్నా, బ్యాండ్ ముందుకు రారన్నా. అట్లనే పోలీస్ వారు దయచేసి లింగాల దశరథ్ గౌడ్ గారు 35 లక్షల రూపాయలకు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను దక్కించుకున్నారు. వారికి ఆ యొక్క భగవంతుని కృప ఎల్లవేళలా ఉండాలని ఉత్సవ సమితి సభ్యులు ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటున్నాము. అలాగే దశరథ్ గౌడ్ అన్న గారు 2 నిమిషాలు మాట్లాడాలి. అలాగే పైసలు కూడా ఇవ్వాలన్నా.
పైసలు ఇచ్చేసినామన్నా, పైసలు మన అమౌంట్
ఫస్ట్ పైసలు చెప్పానా పైసలు. ఆ బండి బ్యాలెన్స్ అవుట్ అవుతుందన్నా, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవాలి.
మా బాలాపూర్ లడ్డు మంచి
పోలీస్ వారు ఆయన దింపండి. పోలీస్ వారు
అవా
దశరథ్ గౌడ్ అన్న
మా బాలాపూర్ లడ్డు మంచి లడ్డు. ఏమైనా
35 లక్షల రూపాయలకు దశరథ్ గౌడ్ గారు 2025వ సంవత్సరానికి గాను లడ్డూను దక్కించుకున్నారు.
మామ
వారు ఆ యొక్క పైసలను ఉత్సవ సమితి వారికి ఇవ్వడం జరుగుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
పైసలు ఇక్కడ పంపిరన్నా.
గత కొన్ని సంవత్సరాల నుంచి నేను బాలాపూర్ వస్తున్నాను. 2019 నుంచి రెగ్యులర్గా బాలాపూర్ లడ్డు అంటే నాకు చాలా ఇష్టం. దానికోసం ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తే భగవంతుడు ఇయ్యాలి తెలిసింది. చాలా సంతోషంగా ఉందన్న.
పోలీస్ వారు దయచేసి ఉత్సవ సమితి వారికి సహకరించండి అన్న. అయిపోయిందన్న ప్రోగ్రామ్, ఎందుకు ఇప్పుడు ఫోర్స్ఫుల్ గా అయిపోయింది, ఇక వెళ్ళిపోదాం
జై బోలో గణేష్ భగవాన్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మా బాలాపూర్ లడ్డు మంచి లడ్డు.
చెప్పిన
అన్న. ఉత్సవ సమితి వారికి సహకరించండి అన్న. పోలీస్ వారు నవరాత్రులు అయిపోయినాయి, ఇంకెందుకు?
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. మాట అన్న, ఇక్కడ బాలాపూర్ గణేష్ లడ్డు కోసం గత 6 సంవత్సరాల కష్టపడుతున్నాను, కంటిన్యూగా వస్తూనే ఉన్నా.
ఇవాళ భగవంతుడు ఇవాళ దయదలిచి నాకు వచ్చింది. ఎంతో సంతోషంగా ఉందన్న, హ్యాపీగా ఉంది చాలా. మా పిల్లలు అందరూ వెయిట్ చేస్తారంతా, అందరికీ కలిసి అందరికీ ధన్యవాదాలు అన్న.
జై బోలో గణేష మహారాజ్ కి జై.
అలాగే మాకు నవరాత్రులకు సహకరించినటువంటి రాచకొండ పోలీస్ కమిషనరేట్ వారికి, హైదరాబాద్ మరియు సైబరాబాద్ కమిషనరేట్ వారికి, బడంగ్పేట్ కార్పొరేషన్ సిబ్బందికి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సిబ్బందికి, అలాగే మాకు గత కొన్ని సంవత్సరాలుగా లడ్డూని ఇస్తున్నటువంటి ఉమామహేశ్వరరావు హనీ ఫుడ్స్ వారికి, సుధాకర్ రెడ్డి డెకరేటర్స్, భక్తులందరూ నెమ్మదిగా ముందుకు సాగాలి, భక్తులందరూ నెమ్మదిగా ముందుకు సాగాలి.
బండి ముందు తీసుకో,
అలాగే సెట్టింగ్ ఏర్పాటు చేసినటువంటి సుధాకర్ రెడ్డి డెకరేటర్స్ వారికి కూడా బగ్గి ముందుకు పోవాలన్నా కొంచెం బగ్గి పోలీస్ వారు సహకరించి బగ్గీని కొంచెం ముందుకు తీసుకోవాలి.
దయచేసి ఆ బగ్గీకి స్థలం ఇవ్వండి, కొంచెం ముందుకెళ్తుందండి.
అన్న లడ్డు వేలం పాట అయిపోయింది, మిగిలిన దిగురి క్యాంటర్ వంగిపోతుంది.
దయచేసి ఆ బగ్గీకి స్థలం ఇవ్వండి ముందరికి.
తీసుకున్న వారు వాళ్ళ పేర్లు కొలన్ మోహన్ రెడ్డి, కొలన్ కృష్ణారెడ్డి, కళ్యాణ్ అంజిరెడ్డి, కళ్యాణ్ ప్రతాప్ రెడ్డి, గుండోజీ రఘునాథాచార్య మాజీ సర్పంచ్, కందాడ మాధవరెడ్డి, చిగిరింత పెద్దబాలరెడ్డి, Ibrahim Shekhar, Badangpet ex deputy mayor, Chigirintha Tirupati Reddy, Saritha, Kodali Sridhar Babu, Kolan brothers, Pannala Govardhan Reddy, Teegala Krishna Reddy, Maheshwaram MLA ex MLA, Singireddy Jayender Reddy, Kalyam Madan Mohan Reddy.